నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. పెహల్గాం ఉగ్రదాడి జరిగినప్పటి నుంచి ఒక్కటే డిమాండ్, పాక్ కు బుద్ధి చెప్పడం, పిఓకే స్వాధీనం చేసుకోవడం. అఖండ భారత్ అనేది 140 కోట్ల మంది భారతీయుల డ్రీమ్. pakistan తో ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా పిఓకే హాట్ టాపిక్ అవుతూనే ఉంది. Operation Sindoor టైంలోనూ ఇదే చర్చ సాగింది. లేటెస్ట్ గా గుజరాత్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ సైతం పాక్ ఆక్రమిత కశ్మీర్ గురించి మాట్లాడారు. ఉగ్రవాదంపై ప్రధానమంత్రి Narendra Modi మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సమస్యకు 1947లోనే చెక్ పెట్టాల్సిందని, కానీ అప్పుడు అలా జరగలేదన్నారు. అందుకే ఇప్పటికీ కూడా ఈ సమస్య భారత్ను వెంటాడుతూనే ఉందన్నారు. 1947లో మనకు స్వాతంత్ర్యం వచ్చిన తొలి రోజే భారత్పై దాడి జరిగిందన్నారు ప్రధాని మోదీ. కశ్మీర్ గడ్డపై మొదటి ఉగ్రవాద దాడి జరిగిందని, అప్పుడు కశ్మీర్లోని భూభాగాన్ని pakistan ముజాహిదీన్ పేరుతో ఆక్రమించిందని చెప్పారు. అయితే అదే ఇప్పుడు పిఓకేగా మారిందన్నారు. ఆ రోజు ముజాహిదీన్ల నుంచి కాశ్మీర్ భూభాగాన్ని స్వాధీనం చేసుకునేంత వరకు సైన్యాన్ని వెనక్కి రప్పించకూడదని సర్దార్ పటేల్ కోరారని కూడా గుర్తు చేశారు. కానీ సర్దార్ మాటలను అప్పటి ప్రధాని ప్రభుత్వము పట్టించుకోలేదని, అందుకే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామని కూడా చెప్తున్నారు మోదీ. గత 75 సంవత్సరాలుగా ఉగ్రవాదుల రక్తపాతం కొనసాగుతూనే ఉందన్నారు. పర్యాటకులు, పౌరులు లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారని కూడా చెప్పారు మోదీ. పహల్గాం దాడి సైతం అందుకు ఓ ఉదాహరణ అన్నారు. ఉగ్రవాదాన్ని పాక్ ఒక యుద్ధ వ్యూహంగా అనుసరిస్తోందని చెప్పారు ప్రధాని మోదీ. యుద్ధం అనేది చేసిన ప్రతిసారి పాక్కు ఓటమి దక్కిందని, అందుకే పాక్ ఉగ్రవాదులను భారత్ పైకి ఉసిగొల్పుతోందని చెప్పారు ప్రధాని మోదీ. పాక్ ఉగ్రవాదుల అంత్యక్రియలను అక్కడి ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో జరిపిందని కూడా మండిపడ్డారు. పాక్ ఆర్మీ సైతం టెర్రరిస్టులకు సల్యూట్ చేసిందని పేర్కొన్నారు. ఉగ్ర దాడులతో భారత్లో అలజడి సృష్టించాలని చూస్తే భారత్ చూస్తూ ఉండబోదు అంటూ pakistan కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మోదీ.